ఓలా జరంత రారి జరంత ఆగి జరంత మా వీడియోలు కూడా జరంత చూడుర్రులా. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel Tunisha stories and vlogs and welcome back to another my new video. So ఈరోజు వ్లాగ్లో నాతో పాటు కనిపిస్తున్న బేబీ ఎవరంటే, హాయ్ చెప్పురా.
హాయ్.
మా మరదలు అనమాట, మా మెయిన్ మామ కూతురు. తిన్నేమొచ్చేసి మిల్కీ. ఇంకా ఇది కూడా హాలిడేస్కి అయితే వీళ్ళు హైదరాబాద్లో ఉంటారు అనమాట. హాలిడేస్కి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చింది. నేను ఎట్లా వచ్చింది ఇది కూడా అట్నే వచ్చింది. ఇంక ఇవాళ వ్లాగ్ అయితే కంటిన్యూ అయితే గైస్, చూసేయండి. మేమిద్దరం ఇప్పుడే లేచినాం. మా ఇంట్లో వాళ్ళు అయితే ఎప్పుడూ లేచి ఇంకా హోటల్ నుంచి అయితే మా డాడీ టిఫిన్ తీసుకొస్తే మహాబేబీకి అయితే తినిపించేసిర్రు ఇడ్లీ. ఇంకా మేమైతే ఇప్పుడే బ్రష్ చేసినాం అనమాట. లేచి వెళ్ళి టిఫిన్ అయితే తినాలి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది గాయస్, చూసేయండి. చూసే ముందు అయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ అను.
Like, share, subscribe.
ఈమె అస్సలు ఎవరితో మింగిల్ కాదు, ఎందుకంటే వీళ్ళు అక్కడ ఇంట్లో హైదరాబాద్లో ఈమె వీళ్ళన్నీ మాత్రమే ఉంటారు, ఎక్కువ ఫ్రెండ్స్ ఉంటారు కదా, అందుకే ఎక్కువ మాట్లాడదు అనమాట, బాగా సైలెంట్. సో నేనైతే ఇప్పుడు వెళ్ళేలోపు వైలెంట్ చేసి వెళ్ళాలి, అన్ని మాటలు అయితే నేర్పించాలి బుజ్జి పాపకి. లిటరల్లీ చెప్తున్నాను, నేను వన్ ఇయర్ బ్యాక్ చూసినప్పుడైతే ఇంతంత ఉంటుండే, ఇప్పుడైతే నాకంటే హైట్ అయిపోయింది. సో పక్ అంటే ఇక నా అంత అయిపోయింది అనమాట. ఇప్పుడే నా అంత అయిపోతే ఇంకా ఫ్యూచర్లో ఎంత అయిపోతుంది చెప్పండి. ఇక ఇవాళ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతాయి గాయ్స్, చూసేయండి. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చూడండి, పుదీనా ఎంత మంచిగా ఫ్రెష్గా ఉన్నది అసలుకి. వావ్, ఎంత బాగుందో కదా అసలుకి, ఎంతగానో మస్తు. ఎటే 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 పా, బురదున్నది పా నాన్న, అటేవా దారా, నేను ఎత్తుకుంటుందా. వీడికి వచ్చినాక అయితే మా మహావాడు మస్తు ఘోరంగా తిరుగుతాండుల్లా రోడ్ల మీదనే. ఏమైనా ఎండలు తిరుగుడు, ఎండ లేదు వాన లేదు ఏది లేదు, తిరుగుడే తిరుగుడు. నవ్వుతాను చూడండి అసలు, నా దగ్గరకు వచ్చుడే లేదు మొత్తం అసలుకి, దిగుడే లేదు నన్ను అసలుకి, మొత్తం బిజీ బిజీ అయిపోయింది మేడంజీ. తిన్నావా నువ్వు? నువ్వు ఎప్పుడు లేచినావే నువ్వు? నాకు అబ్బా, నువ్వు నాకంటే పొద్దున్న లేచినావా నువ్వు? పొద్దున్న లేచినావా? దా ఎండ కొడుతుంది, ఇంట్లో పోదాం దా, మనం ఇంట్లో పోదాం దా. హాయ్ చెప్పు, ఇట్లా హాయ్ చెప్పు. హాయ్ చెప్తుంది. తీసుకో మిల్కి, మిల్కి కాలు కట్టుకొచ్చుకుంటా నేను. మహాన్ తీసుకో, పో పోగ మిల్కి అక్క, కాలు కడుక్కొని వస్తా పో.
యాభై ఐదు రూపాయలు.
అదే వీడు నలభై ఐదు రూపాయలకు వచ్చింది.
వాని ముచ్చట పక్క పెడను.
అదే నేను అదే ఆడ ఎంత ఎక్కించి వీడు వీళ్ళు పది రూపాయలు లాభం లేదు.
ఎట్లున్నావా? ఆహా బాగుందా? తిను, కానీ లేదు తినిగా తే. ఎంత తేవా? నువ్వు ఒక్కడే తింటావా?
కచ్చరు.
ఉట్టే అవుతుంది. ఇదే తెంపుతా, ఎడిదే చేతోడు ఉట్టే అవుతుంది దీనికి.
తినాలి.
నేను వీడియోలో చూపించినాను కదా, రాత్రిలో అయితే పన్నెండు గంటల వరకు కూడా మా ఆడోళ్ళంతా గిట్ల కలిసి మంచిగా కూర్చొని ముచ్చట్లు పెడతారు, మస్తు టైం స్పెండ్ చేస్తారని చెప్పినాను కదా. ఇక ఇప్పుడైతే మిట్ట మధ్యాహ్నం అవుతుంది చూడుర్రి, ఎర్రటి ఎండ కొడతాను కూడా గింతంత నీడలో కూర్చొని మంచి టైం అయితే స్పెండ్ చేస్తారు మా వాళ్ళు. అవును, మీ వాడకెళ్ళి కూడా గిట్ల కూర్చుంటారా మంచిగా లేదా అన్నది కామెంట్ అయితే చేయండి జరంతా.
తెలంగాణలో ఫేమస్ స్నాక్స్ అయిన సర్వపిండి అయితే ఈరోజు మేము స్నాక్స్ చేసుకొని అయితే తింటున్నాము. మా రో ఈరోజు మా ఇంట్లో స్నాక్స్ సర్వపిండి. వాళ్ళ ఆట వాళ్ళదే. లిటరల్లీ గాయస్ పొద్దున్న నుంచి నీళ్ళు లేవు ఏం లేవు తెలుసా, పక్కింట్లో తెచ్చుకున్నాము. ఇక ఇప్పుడే నల్లత్తాంది మా అమ్మమ్మల ఇంటికాడ చూడండి. అంతకుముందు అయితే నల్లాలు ఫుల్ వచ్చిండే, ఎట్లా పోయేది తెలుసా వాటర్ అయితే. ఇగో ఇది ఒక కాలువ అనమాట, ఇక్కడ పాకురు పట్టింది చూడండి, వాటర్ దారుణంగా పోయేటిది. అట్లా చూడండి వాటర్ రావట్లేవు అసలుకి. పాప మా అమ్మమ్మ వాళ్ళు వాళ్ళే ముసలోళ్ళు అంటే మోసుకొచ్చుకున్నాడు అవుతుంది. ఇప్పుడు అంటే మేము ఉన్నాం కాబట్టి మా మమ్మీ మిల్కీ నేను నేను మోసుకురాలే, వాళ్ళు మోసుకొచ్చిళ్ళు కదా మిల్కీ. పొద్దున మోసుకొచ్చిన కదా మిల్కీ, కష్టపడి కష్టపడ్డా నీళ్ళ కోసం కష్టపడి మా మమ్మీ మిల్కి పొద్దున ఎన్ని ఎన్ని మోసుకొచ్చిళ్ళు, మూడు బకెట్లు నాలుగు బకెట్లు మోసుకొస్తే ఎండాకాలం ఇంతమంది అయ్యే బకెట్లు అడ్జస్ట్ అయినాం. అమ్మ గ్రేట్ అసలుకి. ఇంతకుముందు మస్తు ఘోరంగా వస్తుండే నీళ్ళు అయితే, ఫుల్ అంటే ఫుల్ ఫుల్ చెట్లు ఉంటుండే ఇక్కడ కూడా. ఇప్పుడు నీళ్ళు లేక అన్నీ ఎండిపోతున్నాయి.
అది ఇష్టం.
అబ్బా నీళ్ళతో ఒక పండుగ అవుతుంది మాకైతే లిటరల్లీ, ఎందుకంటే పొద్దున్న నుంచి అంత ఈగర్గా వెయిట్ చేస్తాను నీళ్ళ కోసం.
నాకైతే సర్వపిండి అంటే పిచ్చి ఇష్టముల్లా నిజంగా. నాకే కాదు ఊర్లలో ఉండేటోళ్ళకి, మా దిక్కైతే అన్ని ఊర్లలోకి సాయంత్రం పూట అయిందంటే వర్షాకాలంకి సర్వపిండే చేసుకొని తింటారు. ఆంధ్ర వాళ్ళకైతే ఎక్కువ తెలియదు సర్వపిండి అంటే, కానీ ఇప్పుడు ఈ మధ్యనైతే యూట్యూబ్ వీడియోల ద్వారా సర్వపిండి కూడా చాలా ఫేమస్ అయిపోయింది, అందరు చేసుకొని తింటారు.
మా తాతమ్మ చూడండి గాయస్ ఏం చేస్తుందో, చల్లగా కూర్చొని చల్లగా ఎత్తాను. ఇంకా రోడ్డు ఎందుకు ఎక్కిర్రే, బండ్లు వస్తే ఆడతాలు
ఆమె ఉంటుంది నా చేతిలోకి జారుకుంటూ పోతుంది, గిచ్చుతుంది.
ఎట్లా మరి, ఎట్లనే?
కానీ మంచిగా చిన్నది గడిగే వామ కరెంట్
ఎట్టని
అమ్మ
నీకు చెప్తాందా?
అమ్మని మంచిగా వెళ్తాను.
హాయ్ చెప్పు తాతమ్మ.
పొద్దున నాలుగు ఉన్నది ఇవాళ.
ఇప్పుడు వినపడద్దు దానికి.
నేను ఇతరులో కూర్చున్నాను.
తాతమ్మ హాయ్ చెప్పు తాతమ్మ.
అమ్మ డాన్స్ చెయ్యి.
ఇదేంటది మన ఊరు. మిల్కీ స్నానం చేసినావా?
అలా తగ్గలే చేస్తాను.
నేను స్నానం చేసినా? ఈ మహాకు స్నానం పోయాలి ఇక. పొద్దున స్నానం పోసినా కానీ ఏమైనా స్నానం చేసినట్టుందా ఎప్పుడు?
ఉడుకు నీళ్ళు జనానికి ఉడుకు నీళ్ళు కడిగే నా తల్లి మంచిది.
మళ్ళీ పోయి
అంటే ఆగ ఆగ అమ్మ చేస్తాడే.
అయ్యా
ఆగ చేయను చేయి.
స్టైల్. గాయస్ సాయంత్రం ముచ్చట్లు మళ్ళీ స్టార్ట్ చేసిర్రు గాయస్.
గిందుకేనేమో ఊర్లో ఉంటే అస్సలే బోర్ కొట్టదు. ఇంకెందుకు బోర్ కొడుతుంది చెప్పండి? అందరు మంచి ఒక దగ్గర కూర్చొని ముచ్చట్లు పెడితే ఇక ఏ టీవీ ఎందుకు, ఇట్లనే టైం గడిచిపోతూ ఉంటుంది. గదే గీ సిటీలో అయితే ఇట్లా మాట్లాడుకుంటారా, ఏదో హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అన్నట్టు ఉంటారు. ఇంకా ఆయనతో మా దగ్గర అయితే మేము నయ్యం, మేమైతే మంచిగా కలిసి ఉంటాం. కానీ కొన్ని కొన్ని ప్లేస్లలోనైతే అసలు మాట్లాడుకునే మాట్లాడుకోరు సిటీలలో కూడా. ఇక నేనైతే పోయి మహాకు తినిపించి నేను తినాలి, మళ్ళీ కరెంట్ ఎప్పుడు పోతుందో ఎప్పుడు ఉంటుందో కూడా తెలియట్లేదు. సో ఇంకా వెళ్ళేసి తినేసాను. ఈ రోజుకి కర్రీ వచ్చేసి అసలు ఇది ఏం కర్రీ నాకు ఇప్పుడు తెలుస్తలేదు అసలు ఇది ఏం కర్రీ అన్నది. వాయిస్ ఎవరు ఇస్తా అంటే ఏం కర్రీ రా ఇది అసలు, ఓరి వారి ఇదేదో కర్రీ, ముక్క కర్రీయే. చికి చీయకూర చీయకూర చికెన్ కూరనే. సో ఇంకా ఈరోజు డిన్నర్లోకి చికెన్ కర్రీ, వైట్ రైస్. నేను ఫస్ట్ గోంగూర పచ్చడి అనుకున్నా చూడంగానే, కానీ కాదు, చికెన్ కర్రీ. నిజంగా నాకైతే వీడికి వచ్చిన దగ్గర నుంచి ఎంత తిక్కు తిక్కు అవుతుందంటే, కరెంట్ అసలుకు లేకున్నా మంచిదే కానీ కరెంటు ఇచ్చుడు తీసేసుడు ఇచ్చుడు అమ్మ ఇట్లా కరెంట్ వచ్చిందిరా బాయ్ అనుకునే లోపే తీసేస్తాడు. విత్ ఇన్ సెకండ్లో కరెంటు పోతుంది. ఎంత టార్చర్ తెలుసు అసలు. నేను వచ్చిన దగ్గర నుంచి లిటరల్లీ బిల్కుల్ కరెంటే ఉండట్లేదు. ఇప్పుడైతే అర్ధరాత్రి అవుతుంది చూడండి, కరెంట్ లేదు ఏం లేదు. ఇక నా మహాగాడైతే పడుకున్నాడు. ఇక ఏం చేయాలి చెప్పండి, పడుకున్న దాన్ని డిస్టర్బ్ చేసుడు అవుతుంది అనేసి అందరం తలా కాసేపు అయితే ఊపుతా ఉన్నాము. ఇప్పుడు మా మమ్మీ వంతు వచ్చింది. ఇక మా అమ్మమ్మ మిల్కి మేమందరం అయితే బయట కూర్చొని ఇక నిద్ర ఎట్లాగా ఉండట్లేదు. నేను వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ నిద్రే ఉండట్లేదు, నాకు కాదు ఎవ్వరికీ నిద్ర ఉండట్లేదు. కరెంట్ లేకపోతే ఎట్లా పడుకుంటాను చెప్పండి. బయట పడుకుందామా అంటే అసలుకి దోమలు, ఎట్లా ఎట్నో అట్లా ఇంట్లోనే వండుకోవాల్సి వస్తుంది. ఇక ఇది పరిస్థితుల్లో కరెంట్ అయితే అమ్మ చుక్కలు కనబడతానే మాకైతే. ఇవాళ వ్లాగ్ ముచ్చట్లయితే ఇదేనండి. నచ్చితే like, share, subscribe for more videos.